కురిసెనే నీ కృపామృతం. నా జిహ్వకు మధురాతి మధురం నీ నామగానామృతం. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ దయ నుండి దూరముగాగా ప్రేమతో పిలచి పలుకరించితివే. నీ దయ నుండి దూరముగాగా ప్రేమతో పిలచి పలుకరించితివే. కృపయే నాకు ప్రాకారముగల ఆశ్రయపురమాయెను. నీ కృప వీడి క్షణమైన నేనెలా మనగలను? కృపయే నాకు ప్రాకారముగల ఆశ్రయపురమాయెను. నీ కృప వీడి క్షణమైన నేనెలా మనగలను? నా జీవితాన కురిసెనే నీ కృపామృతం. నా జిహ్వకు మధురాతి మధురం నీ నామగానామృతం. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అమ్మా, ప్రైజ్ లార్డ్.